చందుర్తి మండల కేంద్రంలో ఐకేపీ ఇందిరా క్రాంతి పథకం ఆధ్వర్యంలో ఇందిరా మహిళా శక్తి సంబరాల కార్యక్రమాల్లో భాగంగా శుక్రవారం తెలంగాణ గ్రామీణ బ్యాంకు ముందు జిల్లా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఐకేపీ ఏపీఎం రజిత మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలను బలోపేతం చేయడానికి వడ్డీ లేని రుణాలు, పావల వడ్డీ రుణాలు, స్వయం ఉపాధిపై రుణాలు అందజేయడం జరుగుతుందన్నారు. చందుర్తి మండలానికి ప్రగతి మండల సమైక్య ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్సు అద్దెకి ఇవ్వడం జరిగిందన్నారు. మహిళలను కోటీశ్వరులను చేయడంలో భాగంగా ప్రభుత్వం మహిళల కోసం ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది, కళా బృందం సభ్యులు పాల్గొన్నారు.
పేదరికం రూపుమాప ముందుకొచ్చెను, మహిళా సాధికారత ఉపాధి ఇచ్చెను. ఇందిరమహిళా శక్తిగా ఇంతకిచ్చెను. రుణాలు వస్తాయంటే చప్పట్లు కొడుతుంది కదా, మళ్ళీ ఒకసారి కొట్టుకు గట్టిగా చప్పట్లు. ఈ చప్పట్లు మనకు అందిస్తుంది. మన కాళ్ళ మీద మనల్ని నిలబడమని మనకు వెన్నంటుంటూ ధైర్యం. ఇంట్లో పనులకు లేచో బయట కూడా అన్ని రంగాలలో ఆరు తేరచ్చు. మనం చక్రం తిప్పిందంటే సాధించని ఏది లేదు. అవునా? ఆది పరాశక్తి ఇక్కడ మహిళా శక్తి, పైన ఆది పరాశక్తి, కింద మహిళా శక్తి. మహిళా శక్తి కదిలిందంటే జరగందంటూ ఏది ఉండదు. కాబట్టి ఈ అవకాశాన్ని మనం తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలి. అన్ని రంగాల్లోనూ మనం విజయం సాధించి మన ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలపాలని తెలియజేసుకుంటూ.